పెద్దల మాట చద్దిమూట అంటారు. వారి మాటకు అంత విలువ ఉంటుందని చెప్తారు. కానీ భారత పెద్దలు చెప్పిన మాటలు నీటి మూటలుగా మిగిలిపోయాయి. ఏపీకిచ్చిన హామీల విషయంలో ఉత్త మాటలుగా తెలిపాయి. ఒక ప్రధాని ఇచ్చిన హామీని మరో ప్రధాని నోటి మాట అని తేలిగ్గా అనేశారు. తానొక రాజకీయ నాయకుడినేనని తేల్చేశారు. ఏపీకి 5 సంవత్సరాల ప్రత్యేక హోదా అంటూ కాంగ్రెస్ చివరి పాలకుడు మన్మోహన్ సింగ్ మాటను నోటి మాటగా తేల్చేసింది ఎన్డీఏ ప్రభుత్వం. అందున టీడీపీ, జనసేన కీలక భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ ఏపీ ప్రయోజనాల విషయంలో అడ్డగోలుగా మాట్లాడడం, అందుకు భాగస్వామ్య పక్షాలు మౌనంగా ఉండడం నిజంగా ఏపీ ప్రజలకు శాపమే. నోటి మాట అంటే తేలికగా ఎవరైనా తీసుకుంటారు. ఇది కలియుగం. కాగితాలకున్న విలువ ప్రాణం ఉన్న మనిషి చెప్తేనే ఉండదు. ఇప్పుడు ఏపీకి ప్రత్యేక హోదా విషయం కూడా కేవలం నోటి మాట అని కేంద్రం అంటుంది. ఆ విషయాన్ని కేంద్రం హైకోర్టుకు తెలియజేసింది. ఏపీకి ప్రత్యేక హోదా అన్న హామీని కేవలం మౌఖికంగా మాత్రమే ఇచ్చారని, రాతపూర్వకంగా ఇవ్వలేదని కేంద్రం హైకోర్టుకు నివేదించడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమవుతుంది. ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిన మాటలు గత 10 ఏళ్లుగా నెరవేరలేదు. అవి నీటి మూటలయ్యాయని అంతా అనుకుంటున్నదే. దీని మీద విశాఖకు చెందిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ హైకోర్టులో కేసు ఫైల్ చేశారు. దానికి కేంద్రం తన స్పందనను తెలియజేస్తూ నోటి మాట అని చెప్పడం పట్ల హాట్ డిబేట్ అయితే సాగుతోంది. అయితే ప్రత్యేక హోదా విషయంలో 2014 నుంచి కేంద్రం ఏమేం చెప్పింది అన్నది 5 కోట్ల ఆంధ్రులతో పాటు దేశమంతా చూశారని అంటున్నారు. ఆనాడు ఉమ్మడి ఏపీ నుంచి ఏపీని విడగొట్టినప్పుడు రాజధాని కూడా లేదు. ఆర్థికంగా నిధులు అందించే నగరాలు కూడా ఏపీకి లేవు. దాంతో పాటుగా 90,000 కోట్ల రూపాయల రెవెన్యూ లోటుతో ఏపీ ఏర్పాటైంది. ఈ పరిణామాలను దృష్టిలో ఉంచుకుని నాటి యూపీఏ ప్రధాని అయిన మన్మోహన్ సింగ్ రాజ్యసభలో కీలక ప్రకటన చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా 5 ఏళ్ల పాటిస్తామని ప్రధాని హోదాలో ఆయన అధికారికంగా దేశ అత్యున్నత చట్టసభలో చేసిన ప్రకటన అది. ప్రధాని చేసిన ప్రకటన నోటి మాట ఎలా అవుతుంది అన్నది ఇప్పుడంతా ప్రశ్నిస్తున్న విషయం. ఇక ప్రధాని అయినా ముఖ్యమంత్రి అయినా ఒక ప్రకటన చేస్తే అది జీవోతో సమానమన్నది కూడా అంతా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే వారు చెప్పేది ఎప్పుడూ అధికారికంగానే ఉంటుంది, అలాగే రికార్డ్ అవుతుంది. పైగా ప్రధాని చెప్పిన సందర్భం, ఆయన ప్రసంగించిన సభ అన్నీ చూసుకుంటే ఖచ్చితంగా యూపీఏ ప్రభుత్వం నాడు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పింది. ఇక ఎన్నికలు రావడం, ప్రభుత్వాలు రావడం, పోవడం అన్నది ప్రజాస్వామ్యంలో భాగం. కేంద్ర ప్రభుత్వం అన్నది శాశ్వతం. ఒక ప్రధాని ఇచ్చిన హామీని మరో ప్రధాని ఎవరు వచ్చినా అమలు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. అలా చూసుకుంటే నిండు సభలో మన్మోహన్ ప్రధాని హోదాలో చేసిన ప్రకటన నోటి మాట ఎలా అవుతుంది అని అంతా ప్రశ్నిస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే గతంలో ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేకపోవడానికి కారణం 14వ ఆర్థిక సంఘం సిఫార్సులు అడ్డంకిగా మారడమని కేంద్రం చెప్పింది. ఇప్పుడు చూస్తే హైకోర్టుకిచ్చిన నివేదికలో మౌఖికంగా చెప్పామని తప్పించి ప్రత్యేక హోదా రాతపూర్వకంగా హామీ కాదని అంటున్నారు. దీనిని అంతా ఆసక్తిగానే చూస్తున్నారు. ఒక దేశ ప్రధాని పార్లమెంట్లో చేసిన ప్రకటనకు విలువ లేదా అని కూడా మేధావులు, ప్రజాస్వామ్య ప్రియులు ప్రశ్నిస్తున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా కేంద్రం ఇచ్చి తీరాల్సిందే అని మరోసారి డిమాండ్ వస్తుంది.
ఇది సున్నితమైన అంశమని, భావోద్వేగాలకు సంబంధించిన వ్యవహారమని అంటున్నారు. ఏపీ మళ్లీ పునర్నిర్మాణం కావాలంటే ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని అంతా అంటున్నారు. ప్రభుత్వం చేసినా ప్రధాని చేసినా అవి మౌఖికంగానే అయినా కూడా అధికారికమే అవుతాయి తప్ప అందులో వేరే విధంగా ఉండదని కూడా నిపుణులు అంటున్నారు.